హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా బాగా వచ్చేసరికి అయితేనేమో కూర వెళ్ళాడు అనమాట. చేను అయితే కోతకొచ్చింది. ఇంకా జనాలు ఎవరు దొరకట్లేదు, చూసి వస్తానని చెప్పేసి అయితే వెళ్ళాడు. ఇంకా అయితే ఇంకా మేము చక్రాలు చేయాలని చెప్పి అయితే పిండి ముందే పడసుకొచ్చిందండి మా అమ్మ అయితే. ఇంకా సడన్గా నాకు అంటే మండే అదే చెకప్కు మామూలుగా వెళ్ళినట్టు వెళ్ళి చూపించుకొని ఈవినింగ్ చేద్దాం అనుకుంది. ఇంకా అనుకోకుండా మండేనే డెలివరీ అయింది నాకు. నేను తినకూడదు, కానీ నేను తినకూడదు అయినా కానీ నా కోసం వాళ్ళందరూ ఉంటాం ఎందుకు, ఇంకా మా బుడ్డిదాని కాడ నాయనమ్మ ఉండిద్ది, నేను నాయనమ్మ ఉంటాము, నువ్వు వదిన చేసుకోండి అని చెప్పేసి అయితే ఇంకా చెప్పానండి. ఇంక వాళ్ళు అయితే చక్కలు చక్రాలు ఎలా చేస్తారనేది అయితే మీకు చూపిస్తాను. మా బుడ్డిదైతే ఇంక నిద్రపోతుందండి. ఇంక పొగలేం డిస్టర్బ్ చేయదు, ఇంక నైట్ అయితేనే. ఇంకా ప్రస్తుతానికైతే అమ్మాయి పడుకుంటా ఉంది. చక్రాలు చేసింది అయితే ఇప్పుడు పెడతాను. ఇంకా మా స్టైల్లో ఎలా చేస్తాం అనేది అయితే చూడండి. ఇంక నా కోసం వాళ్ళందరూ ప్రస్తుతం అవి ఉంటే మా అమ్మ తినిద్ది, బావ తింటాడు, అన్నయ్య వదిన మా నాయనమ్మ అందరూ ఉంటారు. ఇంక నా ఒక్కదాని కోసం ఆపటం ఎందుకు అని చెప్పేసి అయితే ఇంకా ఖాళీ ఉంటే చేసుకోమని చెప్పానండి. ఇంకా ఆ ప్రాసెస్ అయితే మీ ముందుకు వచ్చింది చూడండి. మీరు మొదలు పెట్టారో లేదో కామెంట్ చేయండి, మీకు వెళ్ళి ఎలా చేస్తారనేది చెప్పండి. సరేనండి, చెప్పాను కదా ఇంకా చక్రాలు అయితే చేసుకోమని. మా అమ్మలు అయితే ముందైతే ఇంకా చక్రాలు చేస్తుంది అనమాట. ఇంకా ఏమేమి కలిపిందంటే దాంట్లో శనగపిండి, కారం, సాల్ట్, అలానే వాము ఇంకా అయితే కలిపేసింది. వేసేటప్పుడు నేను లేనండి, ఇంకా అమ్మాయి కాడ కూర్చున్నాను. ఇంకా అట్టయితే ఇంక వీడియో అయితే పట్టుకుంటా ఉన్నాను. ఇంకా జల్లెడ పట్టిందండి శనగపిండను, అలానే మన బియ్యం బడుసుకొచ్చిన పిండి, రేషన్ బియ్యం అయితే బాగా మెత్తగా బడుసుకొచ్చేసి అయితే బాగా మిక్స్ అయ్యేలాగా అయితే కలుపుతూ ఉంది. ఇంకా మేము మా వాళ్ళన్నా తింటారు కదండి, మీకు టైం ఉన్నా కానీ అని చెప్పేసి అయితే చేసుకోమన్నాను. మా అమ్మ ఎందుకులే అమ్మ నేను ఇంట్లో ఉంచుకుని అంటే ఏం కాదులేమా, నా వల్ల ఎందుకులే మీరు తినకుండా ఉండటం అనుకోవటం అని చెప్పాను. ఇంకా మా అమ్మ అయితే ఇంకా పిండి మామూలు వాటర్ తీసుకుందండి, ఇంక వేడి వాటర్ ఏం లేదు. అలా తీసేసుకుని అయితే ఇంక బాగా కలుపుకుంటూ ఉంది. కలిపే కొంది పిండి బాగా మెత్తగా ఉందన్నమాట. ఇంక మా అమ్మ ఒక్కతే కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ ఉంటే అయితే మొత్తం అయితే కలిపేసుకుంటుంది. ఇంకా కొన్ని కొన్ని వాటర్ ఒక్కసారిగా పోసుకుంటే మొత్తం జావ అవుతాయి కదా, అందుకని చెప్పేసి అయితే వాటిలో కావాల్సినవి కొండి పక్కన పెట్టేసుకొని ముందుగానే ఇంక లావన వేసేసుకుంది. ఇంకా జీలకర్ర కూడా వేసేసుకుంది అనమాట. ఇంకా వేసేటప్పుడు నేను లేనండి, లేకపోతే ఇంక వన్ బై వన్ అయితే మీకైతే చూపించేదాన్ని. నేనే ఎటు రావద్దు, బయటకు కూడా రావద్దు కాబోతుంది. అందుకని చెప్పేసి అయితే ఇంకా మా వదినకి ఇచ్చాను అనమాట సెల్లు. మా వదిన అంది నేను తీస్తాలే వదిన, ఇంక నువ్వేం తీస్తావు అంటే పర్లేదులే అని చెప్పేసి అయితే ఇంక నేనే పట్టేసుకున్నాను. ఇంకా ఎందుకంటే మా వదిన మా అమ్మకి హెల్ప్గా ఉండాలి కదా అని చెప్పేసి అయితే.
చూసారు కదండి, నీళ్ళు పోసుకుంటూ అయితే జాగ్రత్తగా చూసుకొని కలుపుకోవాలి. మా అమ్మ అయితే ఇంక రెండు చేతులతో అయితే కలుపుతా ఉంది. మా వదిన అయితే నీళ్ళు ఆడబెట్టేసింది అనమాట. ఇంకా నీళ్ళు ఆడబెట్టేస్తే ఇంక మా అమ్మ చక్రాల పిండి అయితే కలుపుతూ ఉంది. చాలా మెత్తగా అయితే రావాలండి అది. ఇంకా వాటర్ నేనేం పోతా ఉంటేనేం పొంగిపోయకూడదు. ఇంకా అలానే మా ఇంటి పక్క మా ఇంటి అప్పుడే ఏం చేస్తున్నావు అని చెప్పేసి అయితే చూడడానికి వచ్చిందనమాట. చూడడానికి వస్తే అమ్మ కొంచెం నీళ్ళు పోయి అనేసరికి ఇంక మా అమ్మ అడిగేసరికి అమ్మ అయితే నీళ్ళు పోస్తూ ఉంది. ఇంక మా అమ్మ అయితే రెండు చేతులతో బాగా మెత్తగా కలుపుతూ ఉందనమాట. ఎంత కలిపితే ఇంక అంత రుచి వచ్చిందండి. ఇంక మనం ఏం తినకూడదు, పత్తే ఉండాలి. ఇంకా అమ్మమ్మ అందుకమ్మ మేము తింటా ఉంటే నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు అంటే ఇంకా అదేం లేదులే అని చెప్పేసాను. ఇంకా అదిగోండి, ఇంకా ఆ అమ్మాయి అయితే పోస్తూ ఉంది. ఇంకా మా అమ్మ అయితే పిండి అయితే కలుపుతూ ఉందన్నమాట. ఇంకా బాగా మీకు ముద్ద చేసిన తర్వాత అయితే చూపిస్తాను. ఇదిగోండి, మా అమ్మ అయితే చక్రాలకైతే ముందు పిండి ఎత్తింది. ముందు చక్రాలు అనమాట. కొన్ని అయితే చేసుకొచ్చారు, అదే తీసేది. అవి విస్తరాకు ఇప్పుడేనండి మొదలు పెట్టింది మేము. నేను కన్నాను కదా, సడన్గా కనేసరికి ఇంకా ఏం పండగలు అయితే చేసుకోలేదు. ఇప్పుడు మొదలు పెడుతున్నాం అనమాట పండగలు. ఇంక బుడ్డి అయితే ఇంక లోన పడుకుంది అనమాట. ఇంక నేను బయట కూర్చున్నాను, మా నాయనమ్మ ఉంది బుడ్డమ్మాయి కాడ. ఈ సెల్ ఇంక మా వదినకి ఇచ్చేసి ఇంకా బుడ్డి పిల్ల కాడికి పోవాలి నేను. మళ్ళీ ఏడ్ చేసిద్దండి బుడ్డమ్మాయి అయితే.
హాయ్ అండి, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం అండి. ఈరోజు అయితే సండే కాబట్టి మా వదిన అయితే ప్రెగ్నెన్సీగా కనుందండి, కనుందని చెప్పేసి అయితే ఈరోజు అయితే అండి. ఈరోజు అయితే చక్కలాలు చెక్కలు మేము చేసుకోబోతున్నాం మా అత్త నేనైతే. ఇదిగోండి బాగా ఉడుకుతున్నాయి అనమాట. ఇక మా అన్నయ్య అయితే ఇప్పుడేనండి ఊరికి లేడు, బుడ్డది అయితే తెగ ఏడుతుంది. మా వదినే తీసేది వీడియో కాబట్టి మా కోడలు అయితే తెగ ఏడుతుంది. ఏడుతుందని చెప్పేసి అయితే ఆడ కూర్చుంది. మా అత్త ఏమో అన్నం వేసిస్తుంది అమ్మాయికి. ఇదిగోండి చక్రాలు చెక్కలు బాగా ఉడుకుతున్నాయి. ఇగో చక్రాలు బాగా ఉడుకుతున్నాయి. నేనే చేస్తానన్నమాట. మా అత్తని నేను లేనప్పుడు నువ్వే చేసుకుంటావు కదమ్మా, నేర్చుకో, నేను చేసేది చూడు ఒకసారి నేర్చుకో అని అంది. అందుకని చెప్పి మా అత్త ఉన్నా లేకపోయినా నేను కూడా చేసుకోవాలని చెప్పి అయితే నేర్చుకోబోతున్నాను. అయిపోండి, మా అత్త అయితే ఒక వాయి వేసిపోయింది, బాగా ఉడుకుతున్నాయి అనమాట. ఇంకా పిండి కూడా రెడీలో పెట్టింది. అండి బాగా గదిలాడుతున్నాయి అయితే. చూసారు కదండి, బాగున్నాయి. అది ఉడికినాక తీసి పక్కన వేసిన మళ్ళీ వేసేది అయితే చూపిస్తాం చూడండి. ఉడికినాయి అత్తయ్యి. అందుకే అండి మా అత్త అయితే అదిగో బాగా తెర తిప్పుతుంది. ఇంకా ఉడకాలి, ఇంకా బాగా ఉడికితే బాగుంటాయి అనమాట. మా అన్నయ్య అయితే ఇప్పుడేనండి ఊరికి పోయింది.
మా అత్త కూడా అయితే బొడ్డమ్మాయి గొడ్డలు ఉతుక్కొని వచ్చింది. బొడ్డమ్మాయి గొడ్డలు ఉతుక్కొచ్చి ఆరేసి ఇదిగో ఇది చేస్తుంది. ఇది చేసినాక శుభ్రం కాబెట్టుకొని తలకు కూడా పోసుకొని అయితే శుభ్రంగా రెడీ అయ్యిండిద్ది. ఇంకా పని చేస్తుందని చెప్పేసి అయితే ఇంకా రెడీ కాలేదు, ముడితోనే ఉంది. పిల్లని జాదేసుకునే పని సరిపోయింది అనమాట మా అత్తకి.
నేను నిద్రపోతున్నానని మా అమ్మ నన్ను బయట పిలిపించింది, మా నాయనమ్మని కూర్చోబెట్టి. అయిగండి చెక్క, ఇవన్నీ ఎప్పుడు చేయాలా?
ఎంతసేపు?
అదిగోండి చెక్కలు చక్రాలు అయితే చేసేస్తున్నారనమాట. ముందేమో చక్రాలు చేస్తున్నారు, ఒక టైం ఉంటే సాయంత్రం చేస్తారండి చెక్కలు కూడా. ఇటు చూడమా, ఇటు చూడండి ఇద్దరు.
జనం బెత్తర ఏంది పిల్లలు చెక్కలు జనం.
ఏమైంది? నేను ఎక్కదాన్ని తినను. నేను నాకు మామూలు కనపడి నీళ్ళు పోసినాక కుట్లే మంచి అన్న నెలంట అంతేగా, నెల 2 నెలలు పత్తి ఉంటా. అదే గన్ను కొత్తేసి అలా చేయాలి. ఇంకా దాని తిరగ తిప్పవా?
బాగా ఉడికినాక తిప్పాలి.
ఉడకాలి.
అటు మళ్ళీ దాంతో తిప్పానుకో పొడి పొడి అయిపోతాయి.
ఇవన్నీ అనమాట అండి చేస్తుంది. ఇంకా మీరు చేసారో లేదో కామెంట్ చేయండి. మా ఇళ్ళ వాళ్ళు అయితే పచ్చాకి వెళ్ళారనమాట. మా నాయనమ్మ వాళ్ళు, వెనక మా బాబాయ్ వాళ్ళు, ఆ బాబాయ్ వాళ్ళు, అదే కానొస్తుంది కదా డాబా, వాళ్ళందరూ పచ్చాకి వెళ్ళారనమాట. ఇంకెవరు లేరు, వాళ్ళందరూ పోయే రోజే పండగలు చేసుకొని పోయారు. సరేనండి, చక్రాలు చేయటం కూడా అయిపోయిందనమాట. ఆన్ చేసి
దూరంగా పెట్టిన మాట్లాడు. సరేనండి, ఇందాకైతే మీకు చక్రాలు చక్రాలు చేస్తున్నాను, చక్రాలు చక్రాలు చేస్తున్నాను మీకైతే చెప్పాను కదండి. సరే, లాస్ట్కి అయిపోయేలేకి మీకు అంతా చూపిస్తాను, తర్వాత చెక్కలు చేసేది కూడా చూపిస్తానని చెప్పాను కదా. ఇదిగో లాస్ట్గా ఇంక అన్నీ అయిపోయింది. ఇదిగో లాస్ట్కి అయితే లాస్ట్కి మొత్తం నేనైతే ఇంక ఇది ఉంది లాస్ట్ నేను చేస్తున్నాను.
తిరగ తిరగా మురుడు తిన్నది తిరగాయి.
తిరగేస్తున్నాను, బాగా ఉడికినాక. నాకు కూడా చక్రాలు చేయటం రాదండి, ఏందో అట్ట ఇప్పుడే 2 ఆయిల్ వేసాను. ఇంకా అన్నీ మొత్తమే చేసినాను. మన చేతి మత్త చేసింది, ఇదిగో ఎర్రంగానే చేతి నేను చేసాను, చేత కాలేదు. ఇంకా ఇప్పుడైతే ఇప్పుడు చూశాను కదండి మత్త చేయటం. తర్వాత ఇంక మత్త లేనప్పుడు నేను చేసుకోవటం మీకు చూశాను కదా. తర్వాత నేను చిన్నగా నేనే చేసుకుంటాను, అలవాటు అయిందని. తర్వాత చెక్కలు చేసేది అయితే చూపిస్తాను చూడండి.
ఇప్పుడు దా చూసారు కదా, మా వదిన చూపించింది కదా. ఇంక ఈ వీడియో ఇంతేనండి. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye.